తెలియజేస్తాం.
కేంద్ర యువజన సంఘ అధ్యక్షులు శ్యామ్ కుర్మ గారిని మాట్లాడవలసిన కోరుతున్నాం.
సభాధ్యక్షులు గణేష్ చారన్న గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాజుల సీనన్న గారికి, గుజ్జ కృష్ణన్న గారికి, వేదిక పైన ఉన్నటువంటి వివిధ సంఘాల అధ్యక్షులందరికీ కూడా, అలాగే మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన ఎంత సిగ్గుచేటు ఉన్నదంటే, మొన్నటిదాకా ఆరు పథకాల గురించి ఏ పథకం సక్రమంగా అమలవుతుందిరా బాబు అని చెప్పేసి అని రాష్ట్రం మొత్తం కూడా వస్తుంటే, ఇప్పుడు ఏడో పథకం కూడా ఆరు పథకాలతో పాటు ఇది కూడా నలభై రెండు శాతం మేము ఇస్తాము, తీసుకుపోతాం అది అని పదిసార్లు ముఖ్యమంత్రిని కలిస్తే బీసీలకు నేను పెద్దన్నగా ఉంటా, ఈ రిజర్వేషన్ ఇచ్చే ఎలక్షన్లో పోతా, ఖచ్చితంగా బీసీలు ఎస్సీలే నాకు ముఖ్యమని చెప్పేసి అని అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగా మీ ముఖం ఎక్కడ పెట్టుకుంటారని అడుగుతున్నాం. నలభై రెండు శాతం ఏమైందని అడుగుతున్నాం. నిజంగా మీకు బీజేపీతోని కొట్లాడే దమ్ము లేదా? నిజంగా ఢిల్లీకి తీసుకుపోయే అఖిలపక్షాన్ని వాళ్ళని నిలదీసే దమ్ము లేదా అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర బడ్జెట్ లేదని రండి వచ్చి పరిపాలించండి మీకు తెలుస్తుంది అని చెప్పారు అన్నట్టు, మరి నిజంగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాలంటే నాతో అయితలేదు అని చెప్పి చెప్తారా? మరి చెప్పండి, మేమందరమన్నా అఖిలపక్షాన్ని తీసుకొని పోయి కేంద్రం పైన ఒత్తిడి తీసుకొస్తాం. అప్పటి వరకు మీరు ఎన్నికలు పెట్టకుండా ఆగండి అంతే తప్ప నిజంగా కూడా వాళ్ళపైన పోరాటం చేయరు, మీరు ఒక నిర్ణయం పూర్తిగా తీసుకోరు. కేంద్రం పైన ఒత్తిడి తీసుకురాకుండా ఇచ్చిన మాట నిస్సిగ్గుగా అక కనీసం మాట తప్పుతూ నలభై రెండు శాతం ఇస్తున్నటువంటి ప్రభుత్వము ఇంత పద్దెనిమిది శాతానికి రిజర్వేషన్ తగ్గిస్తూ జీవో విడుదల చేయడం అంటే నిజంగా మీరు ఆరు పథకాలు కాదు ఏడో పథకాల్లో కూడా మీరు ఓడిపోయారు అని చెప్పి అడుగుతున్నాం. ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఎన్ని మాటలు ఇచ్చారు, బీసీలకు ఎన్ని మాటలు చెప్పారు. నిజంగా ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులు నిజంగా ముఖ్యమంత్రి పక్కన కూర్చొని ఆ మీటింగ్ లో ఉండి నిజంగా మీరు ఆత్మగౌరవాన్ని చంపుకొని ఉన్న కంటే.
ఇది ఓన్లీ డ్రామా.